హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది ఒక రోడ్డు, అంటే మేము పనికి వెళ్ళే రోడ్డు అనమాట. ఇది ఇప్పుడు మనకి ఈ మధ్యన కురుస్తున్న వానల వల్ల మొత్తం పైనుంచి గోదావరి పొంగి ఇలా ఈ రోడ్డు మీదకి మొత్తం పంట పొలాలన్నీ మునిగి ఇలా రోడ్డు మీద అయితే వచ్చేసింది. రోడ్డు మీద రావడమే కాదు ఫ్రెండ్స్, మొత్తం రోడ్డుని దాటేసి అవతల అవతల ఉన్న పంట పొలాలు కూడా మునిగిపోయేది చూడండి. మొత్తం ఇలాగా ఇదంతా పంట పొలాలు మునిగి అలా అక్కడి నుంచి మనకి ఈ గోదావరి అంతానే అలా చిన్న చిన్న కాలువల ద్వారా మొత్తం అలా వెళ్ళి అలా పెద్ద గోదావరిలో అయితే కలుస్తుంది. సో అలా పెద్ద గోదావరిలో కలవాలి అంటే మనకి ప్రస్తుతానికి నీరైతే ఇంకా ఆగాలి, అయితే ఆగడం లేదు ప్రస్తుతానికి. పైనుంచి ఇంకా వానలు కురుస్తున్నాయి అనుకుంటే ప్రజెంట్ ఏంటంటే మనకు కూడా వానలు గట్టి కురుస్తున్నాయి కాబట్టి దాని ప్రభావం అంతా ఇదిగో ఇలా ఉంది ప్రస్తుతానికి అయితే ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ ఈ దారి అయితే మొత్తం మూసుకుపోయింది, వెళ్తానికి లేవు. సో ఇంకో ఇదైతే కొంచెం పర్లేదు, దీని మీద కొంచెం అంటే జాగ్రత్తగా వెళ్తే మనం కొంచెం దాటుకుని వెళ్ళొచ్చు అవతల వైపుకి. ఇంకో రూట్ అయితే ఉంది ఫ్రెండ్స్, అది మొత్తం అయితే బాగా హెవీగా మునిగిపోయింది. దానివల్ల ఏంటంటే ఇంకా అటువైపు మొత్తం ఇంకా వెహికల్స్ ఏం వెళ్తాను కూడా ఇంకా అలవాటు లేదనమాట. సో అక్కడ బోర్డులు అయితే కూడా పెట్టడం జరిగింది. అది ఆల్రెడీ మీకు నేను ఒక షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. ఈ రెండు రూట్లు ఏంటంటే ఫ్రెండ్స్, కోరుకొండ అనేసి ఊరికి వెళ్ళడానికి అయితే ఈ కోరుకొండ ఊరు వెళ్ళడానికి ఈ రూటు ప్లస్ ఇంకొక రూట్ ఉంది. ఆ రూట్ ఇంకో రూట్ అయితే టోటల్గా బ్లాక్ అయితే అయిపోయింది. సో ఇంకా ఊరు కోరుకొండ వెళ్ళాలి అంటే ఈ రెండు రూట్లే. ఒకవేళ ఈ రెండు రూట్లు కూడా ఇంక బ్లాక్ అయిపోయినాయి అంటే ఇంకా అలా రాజమండ్రి నుంచి వెళ్ళి అలా మళ్ళీ రివర్స్ అయ్యి మళ్ళీ రివర్స్ నుంచి మళ్ళీ వెనక్కి వెళ్ళాలన్నమాట ఊరు. సో లాంగ్ లాంగ్ రౌండ్ అయితే మా వాళ్ళు మొత్తం డేర్ చేసి ఇదిగో వాళ్ళిద్దరూ కలిసి బండి మీద వెళ్తున్నారు. నేనైతే ఇదిగో వెనకాల నడుచుకుని వీడియో తీసుకుంటూ వస్తున్నాను. కాకపోతే ఇందులో ఏంటంటే ఫ్రెండ్స్, గోతులు కూడా ఉంటాయి. గోతులు కూడా చాలా చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి. ఏ గోతులో పడినా సరే ఎటో దాంట్లో దాంట్లో దీని పడిపోతా అంటే లోతు అంటే లోతు కాదు ఫ్రెండ్స్, పక్కన వీటిలోనే మళ్ళీ తీసి పంట చేలు కాబట్టి పక్కన కాలువ గొయ్యలు ఉంటాయి. ఒకవేళ ఆ గోతుల్లో కానీ వెళ్ళామంటే ఇంకంతే సంగతులు. అలా ఎందుకంటే ఫ్రెండ్స్, ఆల్రెడీ ఇలా చాలా చాలా సార్లు చాలా జరిగినాయి. సో ఇప్పుడు ఇలా అందుకనేసి ఈ రూట్ అంటే అందరికి కొంచెం భయం ఎక్కువ. అంటే ఇదనే కదా ఫ్రెండ్స్, చాలా ఎలాంటి ఇలా ప్రదేశాలు అంటే అందరికి భయమే కదా. సో అందుకనేసి అలా అన్నాను. ఇంకా మెయిన్ రోడ్ అంటే మీకు తెలియదు ఏముంది, అందరూ పనికి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఏదో ఒకటి జాబ్కి జాబ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, తర్వాత ఇలా బళ్ళ మీద వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉంటారు లోకలు. సో అలా అలా వీళ్ళందరూ కూడా ఇలాంటి నీరు కొంచెం చాలా ఇబ్బందికరం అని చెప్పుకోవాలి అలా వత్తం వల్ల రోడ్డు బ్లాక్ అవడం వల్ల. అండ్ ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పిన ఈ రెండు రూట్లలో కూడా ఈ రోడ్డు ఎంట్రన్స్లో నుంచి చూసుకుంటే మామూలుగా ఒక పది కిలోమీటర్లు లేదా ఏడు కిలోమీటర్లు అలాగా రెండు ఊర్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక ఊరు ఉంటుంది, ఊరు దాటిన తర్వాత మళ్ళీ ఇంకో ఐదు కిలోమీటర్ల తర్వాత మళ్ళీ ఒక ఊరు. సో రెండు రోడ్లు కూడా రెండు సేమ్ అలా ఉంటాయి. సో ఇక్కడ ఈ గోదావరిలో పొంగడం వల్ల ఏంటంటే అవతల వాళ్ళు ఇటువైపు రావడం కష్టం, అటువైపు నుంచి వెళ్ళాలన్నమాట మ్యాక్సిమం. ఒకవేళ అటువైపు కూడా ఒకవేళ గోదావరి కనుక వచ్చి ఉంటే అటువైపు కూడా ఇంకా ఇటు వెళ్ళడానికి ఉండదు. సో ఎటు వచ్చే మధ్యలో వాళ్ళు అలాగే ఉండిపోతారు. పాపం ఇక్కడ చూడండి ఒక బ్యాచ్ ఉన్నారు, వీళ్ళు కూడా పాపం పనికి వెళ్ళాలా లేదా అని బాధపడుతున్నారు ఇలాగ ఇక్కడ కూర్చొని రోడ్డు క్రాస్ చేయడానికి చాలా ఏమైనా ఇబ్బంది పడాలి అనేసి. కొన్నిసార్లు ఏంటంటే ఫ్రెండ్స్, అది కూడా ఒకవేళ గోదావరి ఎక్కువైపోయిందంటే బాగానే ఇలా ఊర్లోకి వచ్చేసి ఇలా నీరు ఉండిపోద్ది అంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకవేళ ఎలాంటి సంఘటనలు అయినా మీ ఊర్లో కన్నా జరిగినాయా, ఒకవేళ జరిగితే కనుక నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. ఏంటంటే ఇలాంటి సంఘటనలు జనరల్గా ఎవరికి తెలియదు కదా. సో మీరు చేసే కామెంట్స్ వల్ల ఏంటంటే మిగతా వాళ్ళు ఎవరైనా చదివితే ఇలాంటి సంఘటనలు మన ఒకరికి కాదు ఇంకా చాలామంది జరుగుతున్నాయి, చాలామంది ఇబ్బంది పడుతున్నారు అనేసి మిగతా వాళ్ళకి కూడా తెలుస్తుంది కదని. ఫర్ ఎగ్జాంపుల్ కేరళ చూడండి, ఇప్పుడు అక్కడ వరదల వల్ల అక్కడ జనం ఎలా ఇబ్బంది పడుతున్నారు. సో అలా అనమాట. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నా మాటలు ఎవరికైనా ఇబ్బంది అనిపిస్తే కనుక దయచేసి పెద్ద మనసు చేసుకొని క్షమించండి.